మాధవవర్మ అశ్వమేధ యాగం. మొదటి మాధవవర్మ గొప్ప యోధుడు, బలీయమైన రాజే కాక తన కాలంలో మొత్తం దక్షిణాపథంలో అదృష్టశాలి అయిన చక్రవర్తి. తన రాజధాని అమరపుర, ఆధునిక అమరావతి సమీపంలో కృష్ణా దక్షిణ ఒడ్డున మాధవవర్మ పదకొండు అశ్వమేధాలను నిర్వహించి ఉంటాడు. అశ్వమేధయాగ ముఖ్యాంశాలు వివరించాలి. యాగ అశ్వాన్ని వధించటంతో పాటు దిగ్విజయయాత్ర జరపటం కూడా అశ్వమేధ యాగంలో భాగం. చక్రవర్తి కాదలుచుకున్న రాజు దిగ్విజయయాత్ర జరిపి అశ్వమేధం చేస్తాడు. యాగం కోసం ఎంపిక చేసిన అశ్వం వేగంగా పరిగెత్తగలదై ఉండాలి. ముందు భాగం నలుపు, వెనుక భాగం తెల్లగా ఉండి తెలుపుపై నల్లటి మచ్చ ఉండాలి. పుణ్యాహవాచనం తరువాత అశ్వాన్ని తన ఇష్టరీతిలో సంచరించటానికి విడిచిపెడతారు. రాజ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో, పొరుగు రాజ్యాల భూభాగాల్లో కూడా అది తిరగవచ్చు. ఈ అశ్వానికి తోడుగా వంద ముసలి గుర్రాలు ఉంటాయి. ఈ గుర్రాల రక్షణకు వివిధ హోదాల్లోని నాలుగు వందల మంది సాయుధ యువకులు ఉంటారు. కత్తులు, కర్రలు, విల్లంబులతో అనుసరిస్తారు. యాగాశ్వం ఏడాది పాటు సంచరిస్తుంది. అశ్వం నీటిలో దిగకుండా, ఆడ గుర్రంతో జతకట్టకుండా కంటికి రెప్పలా కాపాడుతారు. యాగ నిర్వాహకుడి ప్రత్యర్థులు అశ్వానికి ఆటంకాలు కల్పించకుండా రక్షణ కవచంగా నిలుస్తారు. యాగాశ్వం తిరిగి వచ్చాక యాగం ప్రారంభిస్తారు. ఫాల్గుణ మాసం ఎనిమిది లేదా తొమ్మిదవ రోజున గాని లేదా వేసవి కాలంలో గాని అశ్వమేధ యాగం మొదలు పెడతారు. దీన్ని అహినా అన్నందున ఇది మూడు రోజుల క్రతువు. మొదటి రోజు సాయంత్రం విజయగాథ గానం ఉంటుంది. యాగ నిర్వాహకుడి దిగ్విజయయాత్రలో ముడిపడి సైనిక విజయాలను ప్రస్తుతిస్తూ రాజన్యుడు సొంతగా రాసిన పద్యాలు లేదా గాథలను మూడింటిని వైనికుడి సహాయంతో గానం చేస్తారు. రెండవ రోజు అత్యంత ముఖ్యమైన కార్యక్రమం అశ్వవధ ఉంటుంది. మూడవ రోజు యాగం ముగుస్తుంది. అశ్వమేధ యాగం నిర్వహణ గురించి విశేషణాలు శతపథ బ్రాహ్మణంలో పేర్కొన్నారు. అశ్వమేధ యాగానికి సంబంధించిన మరో ముఖ్య విషయం ఉంది. అశ్వమేధ యాగం చేసేవారు బ్రహ్మహత్య పాతకం సహా సమస్త పాపాల నుంచి పరిహారం పొందుతారని శతపథ బ్రాహ్మణం పేర్కొంటుంది. ఈ కారణంగానే యుధిష్ఠిరుడు ఈ యాగం చేసి ఉంటాడు. తన గురువు ద్రోణుడిని హతమార్చటం ద్వారా బ్రహ్మహత్య పాతకానికి పాల్పడ్డాడు. రక్త సంబంధీకులను వధించాడు. పొరుగున ఉన్న భూభాగాలను, రాజ్యాలను దౌర్జన్యంగా ఆక్రమించాడు. ఇవన్నీ యుధిష్ఠిరులో విచారణ కారణమయ్యాయి. తాను చేసిన ఈ మూడు పాపాల పరిహారం కోసం మూడు అశ్వమేధ యాగాలను తలపెట్టాడు. ఈ సందర్భంగా వ్యాసుడి మాటలు పరిశీలనార్థాలు.
ఏమాత్రం లోటుపాట్లు లేకుండా ఈ అశ్వమేధ యాగాన్ని జరపాలి. యాగం కోసం చాలా బంగారం కావాలి. అందుకే అపరిమిత సువర్ణ యాగం అని దీనికి పేరు వచ్చింది. ఓ మహారాజా, ఈ యాగ దక్షిణను నిర్దేశిత పరిమాణం కంటే మూడు రెట్లు పెంచి అందచేసి మూడు రెట్లు ఫలితాన్ని పొందండి. దక్షిణ స్వీకరించటానికి బ్రాహ్మణులు అర్హులు. మూడు రెట్లు దక్షిణ కానుకలతో మూడు పాపాలు పరిహారమవుతాయి. మీరు విముక్తులవుతారు అని వ్యాసుడు హితవు పలికాడు. చివరగా వ్యాసుడి హితోక్తులను శ్రీకృష్ణుడు సమర్థించాడు. మూడు రెట్లు దక్షిణ ఇచ్చిన వాడు మూడు అశ్వమేధయాగాలు చేసినంత పుణ్యం పొందుతాడని మహాభారతంలోని ఈ వివరం ద్వారా తేటతెల్లమవుతుంది. మొదటి మాధవవర్మ పదకొండు అశ్వమేధాలను, మొదటి ప్రవరసేనుడు నాలుగు అశ్వమేధాలను, భవనాగుడి పది అశ్వమేధాలను ఈ కోణం నుంచే అవగతం చేసుకోవాలి. వీరెవ్వరూ ఒక్క అశ్వమేధ యాగానికి మించి చెయ్యలేదు. కానీ బ్రాహ్మణులకు పూజారులకు అందచేసిన దక్షిణ పరిణామం బట్టి వారు పొందిన ఫలితం ఇనుమడించింది. మొదటి మాధవవర్మ అసంఖ్యాక దండయాత్రల సందర్భంగా లెక్కకు మిక్కిలిగా సంపదను పోగు చేసి భారతదేశంలో అత్యంత సంపన్నుడిగా నిలిచి ఉంటాడు. ఈ యుద్ధాల సందర్భంగానే అనేక మంది ప్రాణాలు తీశాడు. బ్రహ్మహత్య పాతకానికి ఒడిగట్టాడు. రక్త సంబంధీకులను హతమార్చాడు. ఈ సర్వ పాపాల నుంచి విముక్తి పొందటానికే మొదటి మాధవవర్మ అశ్వమేధ యాగం నిర్వహించి దక్షిణ మొత్తాన్ని పదకొండు రెట్లు పెంచి ఇచ్చి పదకొండు అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందాడు. పదకొండు అశ్వమేధ యాగాల నిర్వహణతో పుడమి పాపాలను అన్నిటి నుంచి మొదటి మాధవవర్మ విముక్తి పొందాడని మాధవవర్మ కుమారుడు మునిమనవడి శాసనాలు స్పష్టంగా పేర్కొన్నాయి.